Hello guys, welcome to nine days of Navaratri looks. ఈ రోజు day seven, orange colour. So నేను ఈ ఆరెంజ్ కలర్ శారీని, అలాగే శ్రీకు ఈ ఆరెంజ్ కలర్ కుర్తీని స్టైల్ చేస్తున్నాడు. సో ఈ శారీ పైకి నేను వెరీ సింపుల్ జ్యువెల్స్ ని స్టైల్ చేశాను అండ్ హెయిర్ స్టైల్ ని హైలైట్ చేశాను. ఈ జ్యువెల్స్ ని నేను the rental trinket అనే పేజ్ నుంచి రెంట్ కి తీసుకున్నాను. అలాగే బ్యాంగిల్స్ ధృతి హ్యాండ్ క్రాఫ్ట్స్ అనే పేజ్ నుంచి కస్టమైజేషన్ చేయించుకున్నాను. శ్రీకు వేసుకున్న ఈ నెక్ సెట్ శ్రీ జ్యువెల్స్ అనే పేజ్ నుంచి తీసుకున్నాను. నవరాత్రి లుక్స్ అన్ని చాలా హెవీగా ఉంటాయి కాబట్టి ఈ లుక్ చాలా సింపుల్ గా చేద్దాం అనుకున్నాను. హెయిర్ స్టైల్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ అవుతుంది కదా, ఇలా లోటస్ జడ కుచ్చులు పెట్టుకోవడం, అలా ట్రై చేశాను. అండ్ నన్ను ఇంత అందంగా రెడీ చేసింది మేకప్ ఆర్టిస్ట్రీ బై జీవని. అలాగే నాకు చిన్నప్పటి నుంచి కనకాంబరాలు అంటే చాలా ఇష్టం. మా మమ్మీ నాకు ప్రతి పుట్టినరోజుకి కనకాంబరాలు తెచ్చి పెట్టేదన్నమాట. అలా నాకు ఎందుకో కనకాంబరాలతో ఒక ఎమోషన్ కనెక్ట్ అయి ఉంటుంది. అందుకని ఈ శారీ పైకి ఖచ్చితంగా కనకాంబరాలు స్టైల్ చేయాలి అని చెప్పి స్టైల్ చేశాను. అలాగే ఈ రోజు దుర్గాదేవి కాలరాత్రి స్వరూపంలో ఉంటారు. ఈ నారింజ రంగు మనకి ఉత్సాహం, ఆత్మీయత, అలాగే ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాయి. మనం చేసే ప్రతి పనిలో ఆత్మవిశ్వాసం ఉంచి చేస్తే ఆ పని ఖచ్చితంగా నెరవేరుతుంది అని నేను, శ్రీకాంత్ నమ్ముతాం. అలాగే మీ అందరి జీవితాల్లో కూడా ఆప్యాయత, ఉత్సాహం, ఆత్మవిశ్వాసం నిండి ఉండాలని నేను, శ్రీకాంత్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ లుక్ లో మేమిద్దరం ఎలా ఉన్నామో కామెంట్ చేసి చెప్పేసేయండి. ఇంకా మా ఎఫర్ట్స్ కి ఒక లైక్ కూడా చేయండి.